చాలా డేస్ అవుతుంది ఇలాంటి కాలువలు చూడక, పొలం చూడక. మా నాన్న అయితే గుత్తకు పొలం వేసుకుంటున్నాడు. మా సొంతం పొలం కాదు ఇది, మా సొంతం పొలము అటు సైడ్ ఉంది అదనమాట. అటు సైడ్ గుత్తకు వేసుకుంటున్నాడు. ఇంకా రెండు చూడడానికి వచ్చినాము, అలానే కందులు నాటడానికి వచ్చినాము. ఇట్లాంటి కాలువలు అంటే నాకు భలే ఇష్టం. నీళ్ళల్లో కూర్చొని గంటలు గంటలు పనికి పోయినప్పుడు, ఇంతకుముందు పెళ్ళి కాక ముందుకు పొలం పనికి పోతంటి, గంటలు గంటలు కూర్చుంటంటి ఇట్టనే ఇంకా కూర్చోవడము. ఇంకా అన్నం మామూలుగా అయితే ఇంకా అన్నం తిన్నీకి ఇటుకు వచ్చామన్నమాట. ఇంకా కలుపు ఎక్కువ శాతము మా సైడు వరేస్తారు. వరొచ్చి కలుపు దీనికి వచ్చాము. కలుపు దీనికి వచ్చి ఇంకా ఇట కాలువలు ఉంటాయి, పాములు ఉంటాయి, నీరుకట్టు పాములు. చాలా వరకు నీరుకట్టు పాములు ఉంటాయి. చాలా వరకు నీరుకట్టు పాములు ఉంటాయి దీనిలో అమ్మడి. కానీ మేము అయినా కూడా మేము ఈ చిన్న చిన్న కాలువల దగ్గర కూర్చొని పోటా పోటా అనమాట, కాలు పెట్టుకొని నీళ్ళల్లో నీళ్ళల్లో కాలు పెట్టుకొని అన్నం తినుకుంటా, మళ్ళా వెంటనే ఇంకా మళ్ళా తిన్న తర్వాత మళ్ళా పోతంటిమి చేలలోకి కలుపు తీయనీకి. చాలా రోజులు అవుతుంది రాక. పెళ్ళైన కాడ నుంచి ఇంకా అసలు పొలంలోకి అడుగే పెట్టలే నేను. మళ్ళీ ఈరోజు బాగుంటుంది. ఎండ అయితే పెట్టలే మామూలుగా అయితే.
నైట్ వేసుకొచ్చిండ నేను. నీళ్ళల్లో బాటర్లో నీళ్ళు అయిపోతే ఇవే తాగేటోళ్ళం ఇంతకుముందు. ఇప్పుడు ఎవరు తాగడం లేదులే, ఎందుకంటే మందులు గిందులు కొట్టింటారని భయం. పాసింది కొంచెం జారుతుంది. కందులు నాటాల నేను, కందులు నాటకుండా నీళ్ళ కాడ ఆడుకుంటున్నా. ఎక్కువ శాతం నీరుకట్టు పాములు ఉంటాయి, నీరుకట్టు పాములు కూడా ఉంటాయి. చూపిస్తా మీకు. మై ఇంతకు ముందు నేను ఎలా అయితే ఉన్నానో అట్టున్నా ఇప్పుడు. నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి. మా నాన్న ఆడ కట్ట కట్టేస్తున్నాడు, చేనికి నీళ్ళు పెట్టాలని కట్టేస్తున్నాడు. ఇంతకు ముందు ఈ నీళ్ళే తాగుతుంటిమి, కానీ ఇప్పుడు ఎవరు తాగడంలే, ఎక్కువ మందులు కొడుతున్నారు కదా. నా ఫేస్లో ముఖం వెలిగిపోతుంది. చాలా రోజులే ఇలా ఆడుకోక. మా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అంటే మేమంతా ఒక బ్యాచ్ ఉన్నాము, అందరం పనులకు వచ్చే వాళ్ళమే. కూర్చోవాలనిపిస్తుంది. మేమంతా ఒక బ్యాచ్ ఉన్నాము, ఆ బ్యాచ్ అందరము బా.